ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళా ప్రస్తుతం ప్రపంచం దృష్టిని ఆకర్షిస్తోంది. కోట్లాది మంది భక్తులు, సాధువులు హాజరవుతున్న ఈ మహాకుంభమేళాకు అత్యంత ప్రాధాన్యత ఉంది. ఇప్పుడు మొత్తం నలభై ఐదు రోజుల పాటు ఈ మహాకుంభమేళా నిర్విఘ్నంగా కొనసాగనుంది. పన్నెండు కుంభమేళాలకు ఒక్కసారి అంటే నూట నలభై నాలుగేళ్లకు ఒక్కసారి జరిగే ఈ మహాకుంభమేళాకు దేశంలోని వివిధ రాష్ట్రాల నుండే కాకుండా దేశ విదేశాల నుండి కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నారు. ప్రయాగ్రాజ్లోని గంగా, యమున, సరస్వతీ నదుల త్రివేణి సంగమం వద్ద పుణ్యస్నానాలను ఆచరిస్తూ తరించిపోతున్నారు. సోమవారం ఈ మహాకుంభమేళా ప్రారంభం కాగా వచ్చే నెల ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీ వరకు ఈ కుంభమేళా ఉత్సవాలు జరగనున్నాయి. ఇప్పటికే దాదాపు కోటి మంది త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలను ఆచరించారు. పుష్కర్ ఘాట్స్లో జరుగుతున్న భక్తుల పుణ్యస్నానాలపై మరిన్ని వివరాలను మా నేషనల్ బ్యూరో ఇన్ఛార్జ్ కళ అందిస్తారు.
మహాకుంభమేళా ఈరోజు ప్రారంభమైంది. అయితే ముఖ్యంగా ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాలకు ముహూర్తం. ఈ ముహూర్త సమయంలో ప్రారంభమైనటువంటి కుంభమేళకు ఇప్పటి వరకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారము ఉదయము పది గంటల వరకు దాదాపు ఎనభై ఐదు లక్షల మంది వచ్చినట్లు కూడా అధికారికంగా ప్రకటించారు. కానీ ఇప్పటి వరకు అంటే ఉదయం తొమ్మిది గంటల నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపు ఒక కోటి పైగా కూడా ఈ పుణ్య స్నానాలు చేసినట్లు కూడా అధికారులు వెల్లడిస్తున్నారు. ఇప్పుడు మనము దుర్గా ఘాటు నుంచి ఈ పడవ ప్రయాణంలో మొత్తం అంతా కూడా ఏదైతే మనకు దుర్గా ఘాటు నుంచి ఇక్కడి నుంచి మనకు త్రివేణి సంగమానికి నాలుగు కిలోమీటర్ల దూరం వరకు కూడా మన యొక్క ప్రయాణం పడవ ప్రయాణం జరగబోతుంది. ఇక్కడ ఏదైతే దుర్గా ఘాట్లో ప్రారంభమైనటువంటి ప్రయాణము ఇక్కడ చాలా మంది కూడా యాత్రికులందరూ కూడా స్నా స్నానాలు ఆచరిస్తున్నారు. అయితే ముఖ్యంగా చాలా మంది ఇక్కడ కాకుండా త్రివేణి సంగమంలో వెళ్ళి స్నానం ఆచరించడానికి కూడా అంటే నడవలేనటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ మనకు దుర్గాఘాటులోకి వచ్చి తర్వాత దుర్గాఘాట్ నుంచి ఆ దుర్గాఘాటు నుంచి ఇక్కడ పడవ తీసుకొని ఇక్కడ నుంచి త్రివేణి సంగమానికి వెళ్ళేటటువంటి వాళ్ళు ఉన్నారు. అయితే వీళ్ళు వచ్చేసేసి త్రివేణి సంగమంలో ఎవరైతే అక్కడ పనిచేసేటటువంటి వాళ్ళు ఉన్నారో ఇక్కడ నుంచి బోట్ నుంచి వెళ్ళేటటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ వర్క్ చేసేటటువంటి వాళ్ళందరూ కూడా బోట్లలో అటు వెళ్తున్నారు. దాదాపు ఇక్కడ త్రివేణి సంగమానికి వెళ్ళాలి అంటే నడుచుకుంటూ వెళ్ళాలంటే దాదాపు ఒక అంటే ఎవరైతే వృద్ధులు కానీ పిల్లలు కానీ నడవలేనటువంటి వాళ్ళు ఎవరైనా అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆ అంత దూరము వెళ్ళలేక ఇక్కడ దుర్గా ఘాట్ నుంచి ఏదైతే మనకి బోట్ ఫెసిలిటీస్ ఉందో ఆ ఫెసిలిటీస్ ప్రకారంగా బోటు అంటే ఒక పడవను తీసుకొని అటు త్రివేణి సంగమానికి వెళ్ళి అక్కడ స్నానాలు ఆచరించి మరి తిరిగి ఈ ప్లేస్కి వచ్చేటటువంటి ఫెసిలిటీస్ ఉంది. అయితే ముఖ్యంగా మనకు అక్కడ నుంచి ఇక్కడ చుట్టూరా ఉన్నటువంటి ఏ ఏ ఘాట్లో ఈ యొక్క చరిత్ర అంటే ఈ యొక్క ప్రయాగ కుంభమేళకు సంబంధించినటువంటి సమాచారాన్ని ముందు ముందు చూద్దాం. ఇక్కడ పడవ నడిపేటటువంటి ఇక్కడ ఎవరైతే మనకు తీసుకొని వెళ్తున్నారో ఈ బోట్ నడిపే వ్యక్తిని అడుగుదాం. హాయ్, ఆప్కా నామ్?
हमारा नाम राजा निषाद।
అచ్చా, తెలుగు ఆతే ఆప్కా?
तेलुगु थोड़ा थोड़ा आता, कुचम कुचम।
अच्छा, కొంచెం కొంచెం आता है।
हाँ
अच्छा ठीक है, ये ब्रिज क्या है?
हाँ, ये आपका वो चित्रकूट वाला ब्रिज है, नैनी ब्रिज।
నైని బ్రిడ్జ్.
हाँ
ఓకే, ఇది చిత్రకూట బ్రిడ్జ్, చిత్రకూట బ్రిడ్జ్, నైని బ్రిడ్జ్ అంటే ये
हाँ, चित्रकूट ब्रिज। हाँ, ये झूले पे है, ये ब्रिज ये झूले पे है।
ये झूले पे है।
हाँ, ये ब्रिज झूले पे है।
अच्छा, झूले के मतलब क्या है?
ये झूला पर दो पावाक पे।
हाँ, अच्छा, ओके ओके ओके, हाँ
ये यमुना जी है, इसमें गहराई ज़्यादा होता है, यमुना तल्ली।
हाँ हाँ हाँ,
इसका कलर ग्रीन है, इसमें गहराई डीप ज़्यादा होता है, लोच।
ओके
इसमें हंड्रेड से नब्बे फीट लोच।
ओके ओके, हम्म,
ये पश्चिम साइड से आता, ये यमुनोत्री से निकलता, दिल्ली, आगरा, मथुरा, गोकुल, विंध्याचल से यमुना माता कमिंग करता और इधर जाता।
हाँ, ओके,
इसके इसके बाद गंगा उत्तर साइड से निकलती, वो हर गौमुख से निकलता, हरिद्वार, ऋषिकेश, कानपुर से गंगा माता तल्ली।
हम्म, ओके ओके,
उसका कलर ब्राउन रहेगा। गंगा में डीप दो से तीन फीट जल, गंगा में डीप नहीं होता,
अच्छा। ఇది యమున అంటే ఇది వచ్చేసేసి మనకి ఢిల్లీ, తర్వాత యమున, హర్యానా, ఉత్తర అంటే ఈ ఈ ప్రాంతాల నుంచి వస్తుంది. ఇదంతా కూడా యమున అంటే యమున ప్రవాహం నుంచి మనం వెళ్తున్నాం. అటువైపు నుంచి మనకు గంగ అన్నమాట. అంటే ఇది చాలా లోతైనటువంటిది ప్లేసు. ఈ యొక్క యమున యొక్క ఏదైతే ఉందో లోతు చాలా లోతుగా ఉంటుంది. అయితే ఇక్కడంతా కూడా చాలా గ్రీనిష్ గా ఉంటుంది ఈ వాటర్. అంటే యమున యొక్క ప్రవాహం అంతా కూడా ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి నీటి ప్రవాహం అంతా కూడా మనకు గంగా ప్రవాహం అంతా కూడా కొంత ఏ గంగా ప్రవాహ కొంత కలర్ होगा?
उसका ब्राउन कलर।
अच्छा, ब्राउन कलर।
ये यमुना माता सूर्य भगवान की पुत्री है, यमराज और शनि की सिस्टर है यमुना माता। और उसी के दोनों के बीच में सरस्वती मैया अंडरग्राउंड, वो दिखाई नहीं देता।
अच्छा,
वो आपको माना गांव में दिखाई देता, वो बद्रीनाथ में दो किलोमीटर दिखाई देता, उसके बाद भी लुप्त हो जाता है सरस्वती मैया।
अच्छा अच्छा,
इधर में सब सरस्वती मैया का कलर एकदम सफेद रहता है, व्हाइट।
ओके,
उस किले के अंदर उसका कुंड बना हुआ है, उसी के नीचे से आते वो किला राजा अशोक का है।
हाँ,
ये राजा अशोक ने नींव डाला था, अकबर ने इस पर राज किया था हड़प के।
अच्छा।
इसके अंदर अब आर्मी वाले रहते हैं।
అక్బర్ కోట ఇక్కడి నుంచి మనకి ప్రారంభమవుతుంది. ఇక్కడ మనకి ఏదైతే కనిపిస్తుందో అక్బర్ కోట ఇక్కడి నుంచి అక్కడ అక్కడి వరకు అంటే ఆ చివరి వరకు కూడా అక్బర్ కోట. ఈ అక్బర్ కోట ఇప్పుడు ఏదైతే ఆర్మీకి సంబంధించినటువంటి మొత్తం అంతా కూడా సోల్జర్స్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఇందులో ఉంటున్నారు. మొత్తం అంతా కూడా ఈ ప్లేస్ అంతటి కంటోన్మెంట్ ఏరియాగా ఇక్కడ మొత్తం అంతా కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క అక్బర్ కోట చరిత్రలో ఒక హిస్టారికల్ ప్లేసు. అయితే ఇందులో ఆర్మీకి సంబంధించినటువంటి వాళ్ళు కంటోన్మెంట్ ఏరియాగా అనౌన్స్ చేయడము. తర్వాత ముఖ్యంగా మనకి ఇక్కడ ఆ మధ్యలో మనకి కనిపిస్తుంది ఘాట్. ఆ ఘాటు ఒక సినీ స్టార్ కి సంబంధించినటువంటి ఘాట్. ఇక్కడ మనకు కనిపించేటటువంటి ఘాట్ అమితాబ్ బచ్చన్ ఘాట్ అంటారు. ఎందుకనంటే అమితాబ్ బచ్చన్ డొనేషన్ ఇచ్చినటువంటి కట్టించినటువంటి ఘాట్, అందుకే దీనికి. అంతేకాకుండా అలహాబాదు తన పుట్టినటువంటి స్థలం అలహాబాదు, ఆ దీనికి ఆ పేరు అమితాబ్ బచ్చన్ ఘాట్ అని పెట్టడం జరిగింది. బట్ దీనికి సరస్వతి ఘాట్ అని మరొక పేరు కూడా ఉంది. విష్ణుమూర్తి పడుకొని ఉంటే ఆయన ఏదైతే మనకు శిరస్సు ఉందో ఇది ప్రయాగలో మనకు కనపడుతుంది. ఓకే, ఆయన కడుపు భాగం వచ్చి కాశీ, ఆయన కాళ్ళ భాగం వచ్చేసేసి మనకు గయా. ఏదైతే మన నుదిటి భాగం ఉందో మనకు బద్రీనాథ్. అంటే విష్ణుమూర్తి యొక్క ఆయన రూపాన్ని ఈ నాలుగు ప్రాంతాలకు సంబంధించినటివిగా, అంటే అటు మనకు ప్రయాగ, గయా, తర్వాత మనకు బద్రీనాథ్, కాశీ, అంటే ఈ నాలుగు పుణ్యక్షేత్రాలే ఒక విష్ణు స్వరూపమని ఇక్కడ చరిత్ర చెప్తూ ఉంది. అక్కడ మనకి కనిపించేటటువంటి ఏదైతే ఎంత అంటే మిషన్ ఉందో అది గంగా నది పరిశుభ్రత కొరకు, అంటే మొత్తం ఏదైతే మనకు ప్లాస్టిక్ కానీ తర్వాత పూలు కానీ ఏ చిన్న చెత్త చెదారం ఉన్నా కానీ వాటిని తీసేటటువంటి ఎప్పటికప్పుడు కూడా అలర్ట్గా ఉండేటటువంటి మిషన్. అంటే మొత్తం అంతా కూడా ఫిల్టరింగ్ చేస్తుంది వాటర్ అంతటిని కూడా. ఆ గంగా కొంత మనకు అప్పటికి ఇప్పటికి ఇంత మార్పు ఎందుకు వచ్చిందంటే ఇటువంటి వర్క్ చేసేటటువంటి టీమ్స్ మాత్రం మనకు గంగా నది మొత్తం ఇక్కడ మనకు నాలుగు కిలోమీటర్ల వరకు ఎక్కడైతే మనకి ఈ యొక్క కనపడుతుందో ఆ ఘాట్లలో అంతా కూడా చుట్టూరా, ఎందుకంటే ఘాట్లలో అందరూ వస్తూ పూజలు చేసేసి వాళ్ళు పూలు వేసి దీపాలు పెట్టేసేటటువంటి అన్ని కూడా మనకు కనపడుతూ ఉంటాయి. అందుకే వీళ్ళు ఎక్కువగా కూడా మనకి ఘాట్లకు సంబంధించినటువంటి భాగంలోనే వీళ్ళంతా కూడా ఫిల్టరింగ్ కొరకు ఉంటారు. ముఖ్యంగా మనకు ఇప్పుడు గంగా ప్రక్షాళన కొరకు ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. అందులో భాగమే ఈ ఇప్పుడు చే మనకి ఎదురుగా కనపడేటటువంటి ఏదైతే గంగా ప్రక్షాళన మిషన్ వాటర్ ఫిల్టరింగ్ ఎలా చేస్తుందన్నది మనం చూద్దాం. ఇక్కడ ఈ స్థల పురాణానికి ఒక ప్రాముఖ్యత, అంటే మనం ఎంత చరిత్ర చెప్పినా కానీ తక్కువనే అని చెప్పవచ్చు. ప్రయాగ వచ్చేసేసి మనకు ఆ ఏదైతే మనకు ముగ్గురు అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మనం ఏ విధంగా అంటామో ఇక్కడ బ్రహ్మ అంటే ప్రయాగ యొక్క క్షేత్రానికి బ్రహ్మదేవుడు అధిపతి అని అంటారు. ఏదైతే వారణాసి ఉందో ఆ యొక్క పరమేశ్వరుని కొలుస్తారు. తర్వాత మనకు గయ విష్ణు రూపమైనటువంటి విష్ణు భగవాన్ని ఆరాధిస్తారు. మూడు క్షేత్రాల్లో మూడు ప్రధాన ప్రాంతాల్లో అంటే మూడు చోట్ల కూడా పిండ ప్రదానాలు పెడుతూ ఉంటారు. అక్కడ పెట్టడం వల్ల కూడా మోక్షం లభిస్తుంది అంటూ మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇక్కడ మనకి ఎదురుగా కనిపించేటటువంటిది కిలా ఘాట్. మొట్టమొదట కిలా ఘాట్, తర్వాత మనకు కా ఏదైతే విఐపీస్ అంటే విఐపీస్ ఇప్పుడు మనకు కొంతమంది వస్తున్నారు కదా, వాళ్ళందరూ కూడా ఆ ఏదైతే పుణ్య ఈ పుణ్యక్షేత్రంలో స్నానం ఆచరించడానికి అరేంజ్ చేసినటువంటిది ఇది విఐపి ఘాట్. తర్వాత మనకు ఏదైతే సంగమం అంటే మూడు నదుల యొక్క ప్రవాహము అంతా కూడా నార్మల్ పబ్లిక్ అంతా కూడా స్నానం చేయడానికి మొత్తం అంతా ఉండేది కూడా ఈ సంగమ ప్రాంతం, అంటే ఈ త్రివేణి సంగమం. ఇదంతా కూడా మొత్తం ఇదంతా కూడా ఈ ఘాట్కు సంబంధించినది. అది కిలా ఘాట్, తర్వాత మనకు త్రివేణి సంగము, తర్వాత విఐపి ఘాట్, ఈ మూడు ఘాట్లు అన్నమాట. ఇక్కడే త్రివేణి సంగమము ఈ అంటే గంగా, యమున, సరస్వతి, అంటే గంగా మనకు యమునా నది అటు నుంచి వస్తుంది, గంగా నది ఇటు నుంచి వస్తుంది. తర్వాత మనకు ఏదైతే సరస్వతి అంతర్భాగం ఉందో నది, అంటే మనకి కనపడినటువంటి నది, ఈ మూడు నదుల యొక్క కలయిక భాగమే త్రివేణి సంగమం. ఈ సంగమంలోనే ఈ యొక్క మహాకుంభమేళ పర్వదినము మొత్తం అంతా కూడా ఈ రోజు ప్రారంభమైంది. ఒక్కొక్క అఖాడకి గంట సేపు సమయం ఇచ్చారు. దాదాపు పదమూడు అఖాడాలు. ఇవి సీజల్ బర్డ్స్, అంటే ఇవి మనకు ఆస్ట్రేలియా నుంచి ఇతర అంటే ఏదైతే ఆస్ట్రేలియా దేశం నుంచి తర్వాత ఇతర ప్రాంతాల నుంచి కూడా ఎక్కువగా మనకు కాశీ ప్రయాగాల్లోనే మనకు ఈ బర్డ్స్ కనపడుతూ ఉంటాయి. మహాకుంభమేళ ప్రారంభమైంది ఈరోజు. అయితే మనం చూస్తూనే ఉన్నాం చుట్టూరా ఉన్నటువంటి రాష్ట్రాల నుంచి కానీ దేశ విదేశాల నుంచి కూడా చాలా మంది అతిర అతిరథ మహారథులు అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. మనకు ఎదురుగా కనిపించేటటువంటి ఒక ఏదైతే మనకి హెలికాప్టర్ ఉందో పూల వర్షం కురిపిస్తుంది. అయితే ఈ ఈ రోజు మహాకుంభమేళ ప్రారంభమైంది. ఈ మధుర ఘట్టాన్ని మొత్తం అంతా కూడా పైనుంచి అంత డ్రోన్లు దాదాపు ఒక మనకు ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే డ్రోన్ కి సంబంధించినటువంటి సమాచారము ఎప్పటికప్పుడు కూడా ఎక్కడ పబ్లిక్ ఉన్నారు, ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉంది, ఎక్కడ యొక్క ట్రాఫిక్ రూల్స్ ని కంట్రోల్ చేయాలి అన్నటువంటి విషయాలను ఎప్పుడు కూడా అలర్ట్ చేస్తున్నారు. అయితే మొత్తం అంతా కూడా ఈ త్రివేణి సంగమంలో స్నానం ఆచరిస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తూనే ఉన్నాము. దీనికి అనుగుణంగానే పూల వర్షము, అంటే ఈ హెలికాప్టర్ పూలు చల్లుతున్నటువంటి అంటే ఈ యొక్క ఎవరైతే భక్తులు వచ్చిన భక్తులు వచ్చి స్నానం ఆచరిస్తున్నారో దీనికి తగ్గట్టుగా పూల వర్షము కురిపిస్తున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. మొత్తం ఈ త్రివేణి సంగం అంతా కూడా నాలుగు కిలోమీటర్లు, ఈ నాలుగు కిలోమీటర్లు కూడా హెలికాప్టర్ పూల వర్షంతో స్వాగతం చెప్తుంది మహాకుంభమేళకు. దాదాపు ముఖ్యంగా ఇప్పుడు అంటే నిన్నటి నిన్నటి నుంచి ప్రారంభం అంటే ఏదైతే నిన్న అర్ధరాత్రి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా దాదాపు ఒక కోటికి పైగా ఎవరైతే భక్తులు ఇక్కడికి వచ్చినట్లు కూడా సమాచారం అందుతూ ఉంది. అయితే ముఖ్యంగా నలభై ఐదు రోజుల పాటు ఈ యొక్క కుంభమేళకు నలభై నుంచి నలభై ఐదు కోట్ల మంది భక్తులు రానున్నట్లు కూడా అధికారుల అంచనా. ఇప్పుడు మనం కనిపిస్తుంది మనకి కొద్దిగా దూరంలో ఉన్నటువంటి ఏదైతే ఉందో యమున, అంటే కొంత గ్రీనిష్ గా కనపడుతుంది. ఇప్పుడు ఈ నీళ్ళంతా కూడా కొద్దిగా మనకు అంటే బ్రౌనిష్ కలర్ లో ఉంది. అంటే రెండు నదులు ఇక్కడ కలిసేటటువంటి సంగమం త్రివేణి సంగమం. అయితే ముఖ్యంగా అటు నుంచి మనకు Yamuna నది రావడము, ఇక్కడి నుంచి మనకు ఏదైతే గంగా నది కలుస్తున్నటువంటి ప్రదేశము, ఇది అంతా కూడా రెండు నదులు, ఈ రెండు నదుల యొక్క కలయికనే తర్వాత అంతర్భాగంలో సరస్వతి నది. అయితే ఇక్కడ ఈ మూడు ప్రాంతాల అంతా కలిసి మొత్తం అంతా మూడు నదులుగా కలిసి ఒక గంగా నదిగా ఏర్పడి మనకు గంగా నది ఏదైతే ఉందో కాశీకి ప్రయాణం అవుతుంది ఇక్కడి నుంచి. అయితే ముఖ్యంగా ఈ యొక్క త్రివేణి సంగమానికి చాలా కీలక పాయింట్. అటు మనకు యమున తర్వాత వచ్చేసేసి ఇక్కడ మనకు ఏదైతే ఉందో మనకు గంగా నదికి మనం ఇప్పుడు ప్రవేశించాము. ముఖ్యంగా అంటే త్రివేణి సంగమానికి సంబంధించినటువంటి స్థలము ఇక్కడ నుంచి అంతా కూడా ఆ గంగ గంగా అన్నటువంటి నామకరణంతో ఆమె ఆ తల్లి గంగమ్మ తల్లి ఇక్కడ నుంచి ముందుకు వెళ్తుంది, మనకు కాశీ వైపు ప్రయాణం చేస్తుంది. అంటే ముఖ్యంగా త్రివేణి సంగమము మూడు ప్రాంతాల్లో అంటే చాలా అంటే నదులు కలిసేటటువంటి స్థలము త్రివేణి సంగమం.
Maha Kumbh Mela is really beautiful.
Beautiful.
Yes. Members, which we, I, I come.
Yeah, how many members?
Family members. No, I, my, I came here with my friends.
Okay, yeah
Yes. But of course, we, I came here with the friends of Kriya Yoga, which, yeah, of course.
yeah you can song in bhajan. Yeah, please please.
Please.
Yeah,
Brahmanandam Paramashukatam Kevalam Dhyanamurtim Dvandatitam Gaganashadesham Hattamasi Dilaksham Ekam Nityam Vimalamachalam Sarvadeshaksibhutam Bhavatitam Trigunarahitam Jai Guru Jai Jai Guru Jai Jai Guru Jai Guru Jai Guru Jai Jai Guru Jai Guru Jai Guru Jai Jai Guru Jai Guru Jai Radha Govinda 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 Jai Jai Guru Jai Guru Jai.
thank you so much, thank you so much.
Thank you. Thank you very much. God bless you all people. Let the peace will be everywhere. Sarve bhavantu sukhinaha, sarve shantu niramaha, sarve bhadrani pashyantu, ma kashchid dukkha bhag bhavet. Purnamadaha purnamidam purnat purnadachyate purnasya purnamadayah purnameva vashishyate. Om Shanti Shanti Shantihi Harihi Om Sri Gurubhyo Namaha Harihi Om.
It's wonderful, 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 wonderful.
Jai Guru. Jai Guru.
Thank you so much.
Thank you.
Uh, बहुत बढ़िया।
Okay
uh, इसके लिए बहुत दिन से हम तैयार रहे थे।
okay
We were getting prepared from October, booking, making all the logistics arrangements and done.
okay okay
So it was planned all of a sudden, just like that, over a cup of coffee.
okay
We didn't know about the Uh, uh, specialities or uh, uh, religious importance of this uh, auspicious event. Later somehow we got to know, and then uh, we were so much excited from the time we got to know about it. We got to know more and more about it. So this is once in a lifetime opportunity, I say. So as most of the people know, this Kumbh happens once in twelve years, but this Mahakumbh one happens once in one forty-four years, which is once in lifetime experience.
Okay, yeah, thank
I don't think me or my next three generations is going to experience this.
yeah yeah okay, right, thank you.
Yeah.
Hi, कहाँ से आया?
Hi, Bombay से।
बॉम्बे से। कैसे लग रही?
या बहुत अच्छा लग रहा है, बहुत अच्छा।
या कब आया इधर?
नाइन्थ को।
नाइन्थ को।
Yeah, because I wanted to enjoy this envi- environment, this feel, this blessings, you know, and this atmosphere.
Okay
It's very fascinating. <laughs>
okay, very beautiful. Yeah, and हो गया आपका गंगा स्नान?
Yeah, thank you. Yeah, we are doing it. This is the second time because in the morning we already did it. And again, to recall this feeling, you know, it's like uh, very mesmerizing. So I just wanted to experience once again. So this is second time I'm taking dip into Ganga.
Yeah, and आप आप सर आपका कैसे लग रही?
अच्छा लग रहा है यहाँ पे आके, अलग दुनिया में आ गए हैं।
ओके
हमारे हम लोगों को यहाँ पे आके स्नान लेना चाहिए, सभी लोगों को, हमारे यूथ को यहाँ पे आके स्नान लेना चाहिए चाहिए और हमारे सनातन धर्म के बारे में लोगों को जानना चाहिए।
Okay,
Yeah, because we are creating history. So आज जो हम लोग हिस्ट्री बनाने जा रहे हैं, जो हमारी आने वाली जो पीढ़ी होगी उन पे एक इम्पैक्ट पड़ेगा कि भाई जो हमारे पूर्वज थे, जो हमारे जो हमारे बड़े थे, उन लोगों ने इतना बड़ा महाकुंभ, क्योंकि ये बारह साल में आता है और कहते हैं कि ये एक सौ चौवालीस साल बाद योग बना है। I don't know कि हम लोगों को अभी मौका मिलेगा कि नहीं मिलेगा आगे। सो, हम लोग इस मोमेंट को एंजॉय कर रहे हैं और मैं कोशिश करूंगी कि मैं तो पांचों के पांच स्नान लूँ और मुझे बहुत मज़ा आ रहा है। I am enjoying. See, you can see my attire में, मतलब गंगा जी में डिप होने के लिए इतनी खुश हूँ कि मैं अच्छे से रेडी होकर के आई हूँ, so that I can feel, you know, हम जब किसी से बहुत प्यार करते हैं, किसी चीज़ में, किसी चीज़ को इंजॉय करते हैं, किसी चीज़ को सेलिब्रेट करते हैं, so we dress up nicely. So just I am feeling that way and I am just you know taking new clothes, jewelleries, and now I am going to dip into water.
yeah, so nice, so nice. एक कुछ भजन, एनी सॉन्ग?
कौन कहता है भगवान आते नहीं, कौन कहता है भगवान आता नहीं, आप मीरा के जैसे बुलाते नहीं। कौन कहता है भगवान आता नहीं, आप मीरा के जैसे बुलाते नहीं। हर हर गंगे, हर हर महादेव।
हर महादेव।
నిజామాబాద్లో పసుపు బోర్డును కేంద్ర మంత్రి